చేసేటటువంటి డాక్టర్లని ఈరోజు సమాజం చూసింది. చిన్న చిన్న కారణాలకి మన ఇళ్లలో అమ్మమ్మలు, బామ్మలు చిన్న చిన్న వంటింటి చిట్కాలతో గొప్పగా ఏ జబ్బునైనా తగ్గించారు. ఇప్పుడు సోకాళ్ళు ఎంఎస్ఎల్ చేస్తున్నాడు, ఎండీలు చేస్తున్నటువంటి వాళ్ళు గ్యారంటీగా ఈ జబ్బుని నేను తగ్గిస్తాను అని నమ్మకంగా వైద్యం చేసేటటువంటి ఒక్క డాక్టర్ అయినా సరే ఏ కార్పొరేట్ ప్రైవేట్ హాస్పిటల్ అయినా ఉన్నాడేమో చూపించమనండి. నీకు నేను ఏదైనా ట్రీట్ చేయాలి అంటే, సివియర్ ట్రీట్మెంట్ జరగాలి అంటే ఆ బంధువులతో ఒక అఫిడవిట్ ఇవ్వాలి. నీకు ఏదైనా ప్రాణం పోయినా, నీకు ఏదైనా రియాక్షన్ వచ్చినా దానికి బాధ్యులు మీరే, మీ కుటుంబ సభ్యులే, మీ ఒత్తిడితోనే నేను చేశాను, నువ్వెందుకు డాక్టర్? ఇంకా ఇంత చేతకాని వైద్యం ఈరోజు ప్రైవేట్ ప్రభుత్వ కార్పొరేట్ హాస్పిటల్లో జరుగుతుంది. దీనికి వైద్య శాఖ నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహరిస్తుంది. డిఎంఎన్హెచ్ఓలన్నీ అవినీతి కూపంగా మారినాయి. నీకే వైద్యం క్వాలిఫైడ్, నువ్వు ఎంఎస్ అవ్వచ్చు, ఎండి అవ్వచ్చు, న్యూరో సర్జన్ అవ్వచ్చు, ఏదైనా డెర్మటాలజిస్ట్ అవ్వచ్చు, ఏదైనా నువ్వు ఒక అర్హత కలిగినటువంటి డాక్టర్వి, ఒక కాన్ఫిడెంట్గా నీ జబ్బు నేను తగ్గిస్తాను అని చెప్పలేవు. నీ చావుకి నువ్వే బాధ్యుడివి అని నేను వైద్యం చేస్తాను రండి అని చెప్పి లక్షల రూపాయలు, కొన్ని సందర్భాలు కోట్లు కూడా లాగేస్తుంటారు. కేవలం వెంటిలేటర్ మీద మనిషిని చూపించి బేరాలు మాట్లాడుతూ ఉంటారు. అందుకని అసలు ఓవరాల్గా ఆ దేశవ్యాప్తంగా జరిగినటువంటి అనేక ఆపరేషన్స్ మీద ఒక స్టడీ జరిగింది. ఇందులో 65% అసలు అవసరం లేకుండానే వైద్యం ఆపరేషన్లు చేస్తున్నారు, శస్త్రచికిత్స చేస్తున్నారు. దీని మీద కేంద్ర ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహరిస్తుంది. కేవలం ఇవన్నీ కూడా యూనివర్సల్గా ఒక కార్పొరేట్ సెక్టారు ఈ వైద్యపరమైనటువంటి మాఫియాని నడిపిస్తుంది. ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితులు. ప్రజల ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. బాడీలో ఉండేటువంటి సహజమైనటువంటి ఆ ఇమ్యూనిటీ పవర్ ఏమైపోతుందో తెలియదు. ఇమ్యూనిటీ పవర్ ఎక్కడికి పోతుంది? ప్రతి వాడిలోని ఒక ఇమ్యూనిటీ ఉంటుంది. 3 రోజుల్లోనో వారం రోజుల్లోనో ఖచ్చితంగా చిన్న చిన్న జబ్బులు వస్తే తగ్గుతాయి. కానీ మీరు టెస్టులు చేస్తున్నారు, స్కాన్లు చేస్తున్నారు, రకరకాల రిపోర్టుల్ని చూసి ఏ జబ్బు తగ్గిస్తలేదు. ఒక చిన్న కారణం చేత హాస్పిటల్ మెట్టెక్కితే మళ్ళీ 6 నెలలకి నువ్వు సరెండర్ అవ్వాలి. అదొక టైప్ ఆఫ్ ఒక సైకిల్ స్కీమ్ అది. ఇప్పుడు మా మార్కెటింగ్ స్కిల్స్ ఉంటాయి కొన్ని. ఏదో ఒక వస్తువు కొంటే మరలా మా దగ్గరికి వచ్చేలాగా రిలయన్స్ వాళ్ళు కూపన్లు ఇస్తారు. అలాగే ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్, అది ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి ఒక్కసారి ఓపీ రాయించుకుంటే 6 నెలలకో 3 నెలలకో మరలా వాడు రావాలి. అదొక బిజినెస్ చైన్లింగ్. అసలు వైద్యం మీద స్పష్టమైనటువంటి ఒక సెమినార్, ప్రజలకు ఒక భరోసా కల్పించే విధంగా టీవీల్లోనూ వాటిల్లోనే ప్రభుత్వం ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలి. అసలు ఏ మందు మీరు ఇస్తున్నారు, మీరు ఇచ్చినటువంటి, మీరు రాసినటువంటి మందు ఏమీ తెలియక రోగులు వాడుతున్నారు, మెడికల్ షాపుల్లోకి వెళ్ళి కొనుక్కుంటున్నారు. అసలు ఆ మందుల మూలంగా ఎన్ని ప్రమాదాలు వస్తున్నాయి అనేది ఎవరికి అంతుపట్టినటువంటి రహస్యంగా ఉంది. కానీ ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితులు. భారతదేశం అంతా కూడా ఈరోజు అనారోగ్యాలతో మనిషి జీవితాన్ని నాశనం చేసుకోవడానికి ప్రధానంగా ఒక వైద్యపరమైనటువంటి మాఫియా, ఒక బిహైండ్ the curtain నడుస్తుంది. దానికి ప్రభుత్వాలు సహకరిస్తున్నాయి. అందుకని ఈ ప్రమాదకర పరిస్థితుల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి చాలా వరకు పాలకులకి బుద్ధి వచ్చేటటువంటి సమర్థవంతమైనటువంటి నాయకుల్ని మనం గెలుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఈ కరప్టర్స్ని, అలాగే ఈ మాఫియా నేతల్ని సపోర్ట్ చేసేటటువంటి వాళ్ళని మనం చట్టసభలకు పంపిస్తే మన బిడ్డల జీవితాలు పాడైపోతాయి, మన ఆరోగ్యాలు పాడైపోతాయి. చిన్న చిన్న బిడ్డలు చచ్చిపోతున్నారు నీకు వైద్యం రాక. ప్రసవ డెలివరీ కూడా చేయలేనటువంటి స్థితిలో కొన్ని హాస్పిటల్స్లో ఉన్నారు. మా పూర్వం మా చిన్నప్పుడు మంత్రసానిలో వైద్యం చేసి బిడ్డకి హ్యాపీగా ఆరోగ్యవంతమైనటువంటి డెలివరీ ఇచ్చేది చాలా చక్కగా. ఈరోజు 1,50,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు డెలివరీకి తీసుకుంటున్నారు. అయినా బిడ్డలు చచ్చిపోతున్నారు, ఏదో ఒక అనారోగ్య సమస్యలతో పడుతున్నారు. అది మీ చేతకానితనమే కదా. మీకు వైద్యం వచ్చు, చైనా సర్టిఫికేట్ అవ్వచ్చు, అసలు మీరు చదువుకున్న సర్టిఫికేట్ల ముందు డిస్ప్లే చేయండి, ఇయర్లీ వన్స్ చెక్ చేయండి మీ సర్టిఫికేట్లని. కానీ వైద్యం రానటువంటి వాళ్ళే ఎక్కువ శాతం ప్రభుత్వ కార్పొరేట్ హాస్పిటల్స్లో డాక్టర్లుగా ఉంటున్నారు. లోపల ఎమర్జెన్సీ వైద్యం కూడా వాళ్ళే చేస్తున్నారు. ఇదంతా ఒక పెద్ద ప్రమాదకరమైనటువంటి ఒక మాఫియా నడుస్తుంది. దీని మీద సరైనటువంటి ఒక మానిటరింగ్ ప్రభుత్వమే డెసిషన్ తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. లేకపోతే ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. ఖచ్చితంగా ప్రభుత్వానికి ఏదో ఒక వాళ్ళ పాలనకే గడ్డి పరిస్థితులు వచ్చేటటువంటి ఒక ప్రమాదం ముంచుకు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం.